శ్రీదత్తా నీ జ్ఞానం దివ్యామృతం, నీ అనుగ్రహమే తెలిపింది నీ వైభవం, నీ వైభవం. దత్త భక్తుడినంటూ శివరాత్రికి భవానీ బాలకృష్ణ భక్తి ఫలముగా పరమేశ్వరా నీవే లభించావు. దరి నుండి సాధనలు చేయించావు. శ్రీదత్తా నీ జ్ఞానం దివ్యామృతం, నీ అనుగ్రహమే తెలిపింది నీ వైభవం, నీ వైభవం. వేదవాక్య సత్యమును నిరూపించగా మానుష రూపంబు దాల్చి నీవు వచ్చావు. శృతుల కందని దేవా శ్రీదత్తుడా, దేవదేవతల రూపం ధరించావు. శ్రీదత్తా నీ జ్ఞానం దివ్యామృతం, నీ అనుగ్రహమే తెలిపింది నీ వైభవం, నీ వైభవం. వినయానికి రూపము నీవేనంటూ దాసోహం దాసోహం అని పలికావు. విశ్వాసం పరిపూర్ణము అయినంతనే నేనే శ్రీదత్తుడనని చూపించావు. శ్రీదత్తా నీ జ్ఞానం దివ్యామృతం, నీ అనుగ్రహమే తెలిపింది నీ వైభవం, నీ వైభవం. అహంకార అసూయల పొరలు క్రమగా నారాయణ నరుడి ఓలయగుపించేవు. ఆవేదన పొంగి మనసు నిర్మలమైనంత జ్ఞాన భాస్కర హృదిలో ఉదయించేవు. శ్రీదత్తా నీ జ్ఞానం దివ్యామృతం, నీ అనుగ్రహమే తెలిపింది నీ వైభవం, నీ వైభవం. తీర్థాలకు క్షేత్రాలకు పయనమగుచుండా నీదు ఇంట జెండ వెంట ఎవడు యముడు ఎవడింద్రుడు భావరూపులే, నన్నే శరణమ్ము వేడమని పలికావు. శ్రీదత్తాని జ్ఞానం దివ్యామృతం, నీ అనుగ్రహమే తెలిపింది నీ వైభవం, నీ వైభవం. నమ్మినచో వెంట వత్తు నమ్మకున్న నీవే రావు, నాకేమీ కావాలనన్ని ప్రశ్నించావు. ప్రత్యక్షముగా భక్తుని బాధలు గైకొని స్వామి దత్తమైన పరబ్రహ్మమని చాటావు. శ్రీదత్తాని జ్ఞానం దివ్యామృతం, నీ అనుగ్రహమే తెలిపింది నీ వైభవం, నీ వైభవం. యుగ యుగముల తపములెన్నో చేసిన గాని చిక్కని ఆ బ్రహ్మ పదము అందించావు. తామసులకి మహిమలంటూ విశ్వాసికి జ్ఞాన భిక్ష తరగని సంపదగ ఇచ్చి దీవించావు. శ్రీదత్తాని జ్ఞానం దివ్యామృతం, నీ అనుగ్రహమే తెలిపింది నీ వైభవం, నీ వైభవం. కృష్ణలంక బృందావన జ్ఞానసీమగా వేదమురళి ఊది ఊయలూపించావు. అజయునింట బ్రహ్మదత్తుడై నిలిచావు, ఫణిహృదిలో పరమాత్మ పవళించావు. శ్రీదత్తాని జ్ఞానం దివ్యామృతం, నీ అనుగ్రహమే తెలిపింది నీ వైభవం, నీ వైభవం. గాయత్రి పరాభక్తి పరాకాష్ఠకు పరవశించి ఆమె ఇంట వసించావు. భక్త పరాధీనతను నిరూపించుతూ భక్తవత్సల మమ్ము అలరించేవు. శ్రీదత్తాని జ్ఞానం దివ్యామృతం, నీ అనుగ్రహమే తెలిపింది నీ వైభవం, నీ వైభవం.
నిష్కాముల సేవలతో నిత్యము అలరారుతూ విశ్వమంత ప్రజ్ఞానము పండించేవు. జ్ఞానభోగ మోక్షములను ప్రేమతోడ ప్రసాదిస్తూ శాంతి విరియుని దృష్టిని ప్రసరించేవు. శ్రీదత్తా నీ జ్ఞానం దివ్యామృతం, నీ అనుగ్రహమే తెలిపింది నీ వైభవం, నీ వైభవం. పరమాచార్యుడవు నీవు విశ్వగురుడవు, యోగిరాజ సార్వభౌమ విశ్వవిభుడవు. సర్వ సంశయాలు తీర్చి ఉద్ధరించుతూ దత్తస్వామి మాకు పంచ ప్రాణములైనావు. శ్రీదత్తా నీ జ్ఞానం దివ్యామృతం, నీ అనుగ్రహమే తెలిపింది నీ వైభవం, నీ వైభవం. భక్త కీర్తి వివర్ధన పద్మగళమునందు దాగి కవిశేఖర స్వర హొయలు ఒలికించేవు. పద పదముల భక్తి గంగ వయ్యారములొలికించి మధురిమలను ప్రతి ఎదలో చిలికించేవు. శ్రీదత్తా నీ జ్ఞానం దివ్యామృతం, నీ అనుగ్రహమే తెలిపింది నీ వైభవం, నీ వైభవం. నీదు ప్రీతి కొరకే కర్మలాచరింపవలయు జీవి ఫలాసక్తి లేకుండుటే ముక్తి అన్నావు. నీ వాక్యములాచరించి చరించుటే ధర్మమంటూ సత్యమైన పూజయది తెలుసుకోమన్నావు. శ్రీదత్తా నీ జ్ఞానం దివ్యామృతం, నీ అనుగ్రహమే తెలిపింది నీ వైభవం, నీ వైభవం. విన్న దత్త బోధలన్నీ సర్వజీవులకు పంచు నిస్వార్థ సేవయ సంన్యాసమంటివి. ఆధ్యాసయ నిజమైన ధ్యానమని మది నెరిగి వర్తించిన నీ కృప కలుగునంటివి.
శ్రీదత్తా నీ జ్ఞానం దివ్యామృతం, నీ అనుగ్రహమే తెలిపింది నీ వైభవం, నీ వైభవం. అందరాని పరబ్రహ్మము దిగి వచ్చిన ఈ రూపమే జ్ఞానముతో గుర్తించుట శ్రేష్టమంటివి. దర్శన స్పర్శ సంభాషణ సహవాసముల పొందగ ఈ నర జన్మమే ధన్యమంటివి. శ్రీదత్తా నీ జ్ఞానం దివ్యామృతం, నీ అనుగ్రహమే తెలిపింది నీ వైభవం, నీ వైభవం.